నీ రూపమే.
క్షీరధారలతో సాయిని అభిషేకిస్తూ తన్మయానందాన్ని పొందుతారు.
ఓం శ్రీ
పాలరాతితో మల్చిన సాయి విగ్రహంపై జాలువారే క్షీరధారలు సాయి మూర్తిని మరింత తేజోమయం చేస్తాయి.
బాబా గురు సాయి బాబా.
నారికేళ జలం, పరిశుద్ధ జలాలతో బాబాను నిత్యం అభిషేకిస్తారు. ప్రతి గురువారం సాయికి పంచామృతాభిషేకాన్ని నిర్వహిస్తారు. సాయి విగ్రహానికి వెనుక భాగంలో సాయి సూక్తులైన శ్రద్ధ, సబూరి లిఖింపబడి ఉంటాయి.
నీ నామం మండుటె
అభిషేకానంతరం Saibaba విగ్రహాన్ని సర్వాంగ సుందరంగా కన్నుల పండుగగా అలంకరిస్తారు.
ఎడారిలో దారితోచని దీనుడికి
ఎర్రటి శాలువాను ధరింపచేసి గులాబీల దండలతో, నుదుటన గంధాలంకారాలతో సాయి తన భక్తులకు దర్శనమిస్తాడు.
మార్గము చూపే నీకు శరణం బాబా. ఓం శ్రీ సాయి బాబా
సాయి విగ్రహానికి పైభాగాన రజత ఛత్రముంటుంది.
సాయి బాబా.
చూసిన కొద్దీ చూడాలనిపించే సాయిమూర్తి భక్తులకు నేత్రానందాన్ని కలిగిస్తుంది.
మాధవ సేవని బోధించినాడు.
సాయి విగ్రహానికి దిగువ భాగాన అంటే ముందు మెట్టుపై వినాయకుడు, Saibaba, దత్తాత్రేయ పాలరాతి విగ్రహాలు వరుస క్రమంలో ఉంటాయి. ఈ విగ్రహాలకు ముందువైపు సాయి పాదుకలుంటాయి. Kakaguda సాయి సన్నిధి ప్రశాంత ఆధ్యాత్మిక పుణ్యధామంగా విలసిల్లుతోంది. ఈ మందిరంలో ఎక్కడ చూసినా సాయి జీవన చరిత్రకు సంబంధించిన దివ్య ఘట్టాల చిత్రపటాలు, శిల్పాకృతులు గోచరమవుతాయి.
సిరి సంపదలు ఎన్నున్నా శీలము విలువ చేయవని, సుఖభోగములే నీవైనా దొరకని ఫలమే శాంతమని.
ప్రధాన ద్వారం ముందు భాగంలో Saibaba విశ్వరూప దర్శనం కళాకృతి భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది.
द्वारकामायिने। तृतीयं तीर्थराजाय चतुर्थं
Kakaguda సాయి సన్నిధిలో ద్వారకామాయి విరాజిల్లి ఉంటుంది.
माय षष्ठं च शिरिडीवासने।
షిరిడీలో బాబా ప్రతినిత్యం తన భక్తులకు దర్శనమిచ్చే పవిత్ర ప్రదేశాన్ని భక్తులు ద్వారకామాయిగా వ్యవహరిస్తారు. ఇక్కడ ద్వారకామాయి ముందు భాగంలో సాయి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహానికి ముందు సాయి వెండి పాదుకలు ఉంటాయి.
మధురం మధురం నీ స్మరణం, అమృత మధురం నీ స్మరణం. నిన్ను నమ్మిన గెలుపే మధురం, మనోహరం అనుక్షణం Sri సాయినాథం. మధురం మధురం నీ స్మరణం,
ద్వారకామాయిలోనే ధుని ఉంటుంది. షిరిడీలో సాయి తన యోగ శక్తితో ప్రజ్వలింపచేసిన అగ్నికి ప్రతీకగా ఇక్కడ ధుని ఉంటుంది. ఈ ధునికి ప్రదక్షిణలు చేసి ఈ ధుని ద్వారా లభించే విభూతిని భక్తులు సాయి ప్రసాదంగా స్వీకరిస్తారు.
షిరిడీపురమును పుణ్యభూమిగా చేసినావే, అడిగిన వారికి అన్నీ ఇచ్చి కరుణించినావే, అన్నదాన ప్రభువై నిలిచియున్నావే.